జ్ఞానముతోనూ నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయ ఆయన మీద ఉండెను. ఈ ఉదయకాలం వేళ దేవుని దయ మన మీద ఉండాలి. దేవుని దయ మన మీద ఉండాలి. ఎలాగో దేవుడు అంటే మన మీద అంత దయ చూపుతాడు. ఎస్తేరు గ్రంథం అంతా చదవండి. ఎస్తేరు గ్రంథంలో అహష్వేరోషు రాజు కదా వష్తి నిరాకరించింది. అయితే అందరినీ అంటే ఆ పట్టణంలో ఉన్న వారిని షూషను కోట నుండి రప్పించినప్పుడు ఎస్తేరు కూడా, హదస్సా ఆమె పేరు. అయితే హదస్సా అనబడిన ఎస్తేరు రాజు దగ్గర ఏం పొందుకుందంటే దయను పొందుకుంది. హేగే అలంకారం కదా, చాలా అంటే చక్కగా ఉంది. అయితే రాజు దయ పొందుకునే విధంగా ఉంది. రాజు దయ చూపించాడు, రాణిగా ఎన్నుకోబడింది. కారణం ఏంటంటే రాజు ఆమె ఎడల దయ చూపించేంతగా ఆమె సిద్ధపడింది. మనుషుల దయ మనకు కావాలి, దేవుని దయ కూడా మనకు కావాలి. యేసు ప్రభువు చూడండి, దేవుని దయ ఆయన మీద ఉండెను. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. యేసు ప్రభువు మీద దేవుని దయ. ఆయన ఎదుగుతున్నప్పుడు, పెరిగి పెద్దవాడవుతున్నప్పుడు దేవుని దయ ఒకటి ఉంటే సరిపోతుందంటే మనుషుల దయను కూడా యేసు ప్రభు సంపాదించాడు. మనుషుల దయ కూడా ఆయన మీద ఉంది. మనం కూడా దేవుని దయను మనం సంపాదించాలి, తర్వాత మనుషుల దయను కూడా మనం సంపాదించాలి. దేవుని కుమారుడైన యేసు ప్రభువే దేవుని దయను మనుషుల దయను సంపాదించుకుంటే మనం కూడా అలాగే దేవుని దయను మనుషుల దయను కూడా మనం సంపాదించుకోవాలి. ప్రభునందు ప్రియులారా, ఒక మాట మనం చూద్దాం చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం.
క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇక్కడ ఈ మాట చదువుతున్నప్పుడు దీనిలో దయాలుత్వం అని ఏమీ లేదు, కానీ ఇంగ్లీష్లో కైండ్నెస్ అనేది దీనికి రాయబడింది. అంటే తెలుగులోకి తర్జుమా చేసేటప్పుడు చాలా విషయాలు ఇంగ్లీష్లో బాగా దాన్ని గమనించవచ్చు. తెలుగు బైబిల్ తర్వాత ఏదైనా కొంత వివరణ ఎక్కువ కావాలంటే ఇంగ్లీష్ బైబిల్. ఇంగ్లీష్ బైబిల్లో చాలా శ్రేష్టంగా ఉంటుంది. వాటిని చదివితే ఆ పదాలు అవి మనకు సులభంగా అర్థమవుతాయి. కాబట్టి తెలుగు బైబిల్తో పాటు ఇంగ్లీష్ బైబిల్ కూడా మనం చదవాలి. మీరు విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరం అన్నాడు. అయితే ఇంగ్లీషులో కృప ద్వారా మనం రక్షింపబడుట అంటే దయ, కైండ్నెస్ అని రాయించాడు దేవుడు. అంటే దేవుని దయ ద్వారా మనం రక్షింపబడ్డాం. దేవుడు మన ఎడల దయ చూపకపోతే మనం రక్షింపబడే వారమే కాదు. మనం ఎలా రక్షింపబడ్డామంటే దేవుడు తన దయను మన ఎడల చూపించాడు. ఏమిటా దయ? దేవుడు చూపిన దయ ఏంటంటే, మనము మన సొంత శక్తి చేత మనము రక్షింపబడలేదు. మనం ఏమి చేసినా సొంత కార్యముల చేత ఏ కార్యము చేసినా మనం రక్షింపబడలేదు, మన పరలోకాన్ని సంపాదించుకోలేము. కాబట్టి దేవుడు దయను కనపరిచాడు. ఏమిటా దయ అంటే యేసు ప్రభువును మన కొరకు ఇచ్చాడు. ఇదే దేవుని దయ. యేసు ప్రభు పైన దేవుడు దయ కలిగి ఉన్నాడు, మన ఎడల కూడా దేవుడు దయ కలిగి ఉన్నాడు. అది మనకు అర్థం కావాలి. ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరుడు, మన మీద కూడా దేవుడు దయ కలిగి ఉన్నాడు. దయ లేనిదే ఎందుకు యేసు ప్రభువును మనకి ఇస్తాడే? క్రీస్తును మనకు ఇచ్చాడే. ఆయన దగ్గర ఏదైనా ఉన్నతమైనది ఉందంటే, దేవుని దగ్గర ఉన్నతమైనది ఏదైనా ఉందంటే అది యేసు ప్రభువు మాత్రమే. ఉన్నతమైనది మనకి ఇచ్చాడు. చాలాసార్లు మనం ఏంటంటే స్వల్పమైన దాటి కొరకు ఆరాటపడతాం. దేవుడా నాకు ఇది కారి, బంగ్లాని, ఇల్లి, స్థలమి, పొలమి, చాలా స్వల్పమైనవి, చాలా అల్పమైనవి, కొంతకాలం ఉండేవి మనం కోరుకుంటాం. చూడండి, కారు కావాలి, బంగ్లా కావాలి, చాలా అల్పమైన. క్రీస్తునే మనకి ఇచ్చాడు కదా దేవుడు. ఉన్నతమైనది అంటే దేవుని దగ్గర ఏదైనా శ్రేష్టమైనది, ఉన్నతమైనది, అత్యున్నతమైనది ఏదైనా ఉందంటే అది క్రీస్తు. క్రీస్తునే మనకి ఇచ్చాడు.
అందుకే పత్రికలో మనం చూద్దాం, క్రీస్తును మీకు ఇచ్చినాడు, క్రీస్తుతో పాటు సమస్తమును మీకు ఎందుకు ఇయ్యడు? ఇస్తాడా? ఆయన ఇచ్చే విషయంలో ఎప్పుడు వెనుతీసేవాడు కాదు. మనం అడిగే వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా ధారాళముగా ఇచ్చే దేవుడు ఆయన. ధారాళంగా ఇస్తాడు. ఇచ్చే వాటిలో వెనుతీసేవాడు కాదాయన. మనం చాలాసార్లు అడిగేది ఎలా అడుగుతామంటే, అడిగేది అడుగుతుంటాం, అడిగేది అడుగుతుంటాం, చిన్నవి అడుగుతుంటాం. మనం మనకున్న జ్ఞానాన్ని బట్టి చాలా స్వల్పమైనవి, చిన్నవి మనం అడుగుతుంటాం. కానీ దేవుడు మన ఎడల ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన నీకు శ్రేష్టమైనది ఇవ్వాలనుకుంటాడు. ఆయన శ్రేష్టమైనది ఇస్తాడు. యేసు ప్రభు అన్నాడు, మీలో ఎవడైనా, ఏ మనుషుడైనా తన కుమారుడు రొట్టె అడిగితే రాతిని ఇస్తాడా? చేపను అడిగితే పాముని ఇస్తాడా? తండ్రి అయిన వాడు కుమారునికి చేపను అడిగితే పాముని ఇవ్వడు కదా. గుడ్డును అడిగితే గుడ్డుకు ప్రతిగా తేలునివ్వడు కదా. అంటే తండ్రి కుమారునికి ఏమిస్తాడు? చేపను అడిగితే చేపనే ఇస్తాడు, రొట్టెను అడిగితే రొట్టెనే ఇస్తాడు, గుడ్డును అడిగితే గుడ్డునే ఇస్తాడు. దానికి ప్రతిగా వేరేది ఏమి ఇవ్వడు. చూడండి, మనము చెడ్డవారమై ఉండి కూడా మన పిల్లలకి ఏమి ఇస్తాం? మంచిది, శ్రేష్టమైనది ఇస్తాం కదా. మరి పరలోకమందున మన తండ్రి మరి నిశ్చయముగా శ్రేష్టమైనది ఇస్తాడు. యేసు ప్రభును మనకు బహుమానంగా ఇచ్చాడు. మన ఎడల ఆయన దయ, ఆయన తనతో కూడా కూర్చుండబెట్టబడుట అంటే ప్రభుతో కూడా మనం కూర్చుండబెట్ట ఎంత దయ అండి ఇది, ఎంత దయ మన ఎడల ఆయన చూపించాడు. అర్హత ఉందా మనకు? యోగ్యులమా మనం? ఆది కాండం 6వ అధ్యాయానికి వచ్చేసరికి మనుషుల హృదయము కేవలము చెడ్డది. మనుషుని హృదయంలో నుండి మంచి ఎంత మాత్రము పుట్టదు. ఆది కాండం 6వ అధ్యాయానికి వచ్చేసరికి ఒక సర్టిఫికేట్ దేవుడు మనకి ఇచ్చాడు. మంచి నాలో నీలో ఎప్పుడు పుట్టదు. చెడ్డవారమైన మన ఎడల ఆయన దయ, ఆయన కనికరం, ఆయన ప్రేమ. ఈ దయ అంటే వాత్సల్యత అని కూడా ఉంది. తన వాత్సల్యత మన ఎడల చూపించాడు. అదే మనం చూస్తున్నాం, క్రీస్తుతో కూడా మీరు కూర్చుండబెట్టబడ్డారు కేవలము దేవుని దయచేత. అర్హత లేదు, యోగ్యులము కాదు, నిత్య నరకానికి అగ్నిగుండానికి వెళ్ళవలసిన వారు, నశించిపోవలసిన వారు. అయితే దేవుడు దయ చూపాడు. యేసు ప్రభుని లోకానికి పంపాడు. యేసు ప్రభు మరణ పునరుత్థానాల ద్వారా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయనతో కూడా మనల్ని లేపి పరలోకములో ఆయనతో కూడా కూర్చుని పెట్టుకునే ధన్యత, భాగ్యం, గొప్ప అవకాశం మనకు కలిగింది. దేవుని దయాలుత్వము, దేవుని దయ మనకు ప్రకటించబడుతుండగా ఆయన శ్రేష్టమైన లక్షణం ఇది, ఆయన శ్రేష్టమైన గుణం ఇది. ఇంకా దేవుని యందు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే ఒకరోజు తీర్పు ఉంది. ఒకరోజు నువ్వు శిక్షకు పాత్రుడవుతావు. సమయం ఇవ్వబడుతుండగానే, అవకాశం ఇవ్వబడుతుండగానే యేసు ప్రభును సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే రక్షింపబడతాం. నమ్మకపోతే, విశ్వాసం ఉంచకపోతే శిక్ష విధించబడుతుంది. ప్రభునందు ప్రియులారా, ఉదయకాలం వేళ దయాలుత్వము యేసు ప్రభులో, దయాలుత్వము దేవుల్లో ఉంది. అయితే మనం ఏం చేయాలంటే మనము కూడా దయను మనం కలిగి ఉండాలి. దయను మనం కలిగి ఉండాలి. ఒక మాట మనం చూద్దాం చూడండి, ఒక మాట మనం చూద్దాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక, కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు ప్రియులైన వారికి తగినట్లు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఏం ధరించుకోవాలంట? ఏం ధరించుకోవాలంట? దయాలుత్వం, వినయము, దీర్ఘశాంతము, జాలిగల మనస్సు. ఎందుకంటే పరిశుద్ధులకు తగినట్లుగా, దేవుని చేత ఏర్పరచబడిన వారికి తగినట్లుగా, పరిశుద్ధులకు తగినట్లుగా, దేవునికి ఇష్టలమగునట్లుగా మనం ఏం ధరించుకోవాలి? దయను, దయాలుత్వాన్ని మనం ధరించుకోవాలి. వినయాన్ని మనం ధరించుకోవాలి. అంటే మనలో ఈ గుణం ఉండాలి. ఆత్మఫలం మనం ఎప్పుడు ఫలించగలం? ఎప్పుడు మనం ఆత్మఫలం మనం ఫలించగలం అంటే, ఫలం, ఈ ఫలాన్ని మనం ఎప్పుడు చూడగలం అంటే దేవుడి దయాలుత్వం, ఎంత దయాలుత్వం అయితే కలిగి ఉన్నాడో ఆ దయాలుత్వాన్ని మనం ఏం చేయాలి? ఇప్పుడు ధరించుకోవాలి. ఎందుకంటే దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుని చేత పరిశుద్ధులుగా పిలువబడిన వారు, దేవునికి ప్రియులము. కాబట్టి మనం ఏం ధరించుకోవాలి? దయాలుత్వం. దయను చూపించాలి. దయాలుత్వాన్ని మనము ధరించుకోవాలి.
మొదటి మాటగా మనం ఏంటంటే దయాలుత్వాన్ని మనము ధరించుకోవాలి. ఇంకొక మాట మనం చూద్దాం చూడండి. ఇంకొక మాట 18వ కీర్తన. ఒకటి దయాలుత్వాన్ని మనం ధరించుకోవాలని చూశాం కదా. రెండవదిగా 18వ కీర్తన 25వ వచనం, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుడి ఎడల యథార్థవంతుడుగా నుందువు. దేవుడు కూడా ఎప్పుడు దయను చూపిస్తున్నాడంట? మనము దయగల వారం అయితేనే ఆయన దయ చూపిస్తాడు మన మీద. దయగల వారి ఎడల దయ చూపిస్తాడు. అంటే మనము దయ కలిగి ఉంటే, దయ మనలో ఉంటే, ఇతరులకు దయ మనము చూపిస్తే, కనపరిస్తే మన ఎడల ఏం చేస్తాడు ఆయన? తన దయను చూపిస్తాడు. దయగల వారి ఎడల తన దయను చూపిస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఉదయకాలం వేళ మనము దయను కలిగి ఉండాలి. దయాలుత్వం మనలో ఉండాలి. దయాలుత్వం మనలో ఉంటే మన ఎడల ఏం చేస్తాడు ఆయన? దయ చూపిస్తాడు. మొదటి మాటకు మనం ఏం చెప్పాం? దయను మనము ధరించుకోవాలి. రెండవదిగా దయను మనం కలిగి ఉండాలి. ఎందుకంటే దయగల వారి ఎడలనే ఆయన దయ చూపిస్తాడు. కఠిన ఎడల ఆయన కఠినపరుస్తాడు. ఫరో ఏంటంటే, ఫరో కఠినమైన హృదయం గలవాడు. ఇశ్రాయేలు ప్రజలను అంటే విడిపించడం కొరకు మోషేను పంపిస్తే యెహోవా ఎవరు అన్నాడు. దేవుడు ఎవరు, నేను ఎందుకు పంపించాలి? 10 తెగులను పంపించాడు. తెగులు వెంట తెగులు, కప్పలను పంపించాడు, మిడతలను పంపించాడు, నీళ్లు రక్తంగా మార్చబడ్డాయి. ప్రథమ కుమారుడుగా పుట్టిన వారందరూ చనిపోయారు. 10 తెగుళ్ళు. అయితే ఫరో హృదయం కఠినమైంది. దేవుడు కూడా ఏం చేశాడంటే ఫరో హృదయాన్ని కఠినపరచాడు. కఠినం నీలో ఉంటే కఠినపరుస్తాడు. ఫరో హృదయాన్ని ఏం చేశాడు? కఠినపరచాడు. దయ నీలో ఉంటే ఆయన కూడా నీ ఎడల దయను చూపిస్తాడు. దయను మనం ధరించుకోవాలి, దయను మనం కలిగి ఉండాలి. తర్వాత మూడవదిగా ఒక మాట మనం చూద్దాం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. ప్రభు దయాళుడని మీరు రుచించిన ఎడల సమస్తమైన దుష్టత్వమును, కపటమును, వేషధారణను, అసూయ, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. అంటే ప్రభు దయాళుడని మనం రుచించిన ఎడల, అంటే ఆయన దయను మనం రుచి చూసిన ఎడల, దయను మనం ధరించుకోవాలి, దయను మనం కలిగి ఉండాలి, దయాళుడని మనం రుచించాలి. ప్రభు దయాళుడని మనం రుచి చూసిన ఎడల మనం ఏం చేయాలంట? మనం ఏం చేయాలంట? సమస్తమైన దుష్టత్వాన్ని మానాలి. దుష్టత్వాన్ని మానాలి. దుష్టత్వంలో చాలా ఉన్నాయి. దుష్టుడు, దుష్టత్వము, దుష్ట సాంగత్యము, విర్రవీగుచున్న దుష్టత్వము అని చాలా దుష్టత్వం మీద చాలా ఉన్నాయి. సమస్తమైన దుష్టత్వము మానండి. రెండోది ఏమన్నాడు? సమస్తమైన కపటము మానండి. కపటం అంటే మనిషి కనపడినప్పుడు ఒక విధంగా మాట్లాడేది, హృదయంలో వేరు. కపటం ఇదే. మనసులో ఒక మాట ఉంచుకొని పెదవులతో ఒక మాట మాట్లాడేది కపటం. యథార్థత లేకపోవడం. కపటం మనలో ఉండకూడదు. కపటం మనలో ఉండకూడదు. సమస్తమైన కపటం అని మానండి. వేషధారణ, తర్వాత అసూయను మానండి. సమస్తమైన దూషణ మాటలను మానండి. క్రొత్తగా జన్మించిన శిశువును పోలండి. చూడండి, వినండి, అందరు చూడండి, అందరు నా వైపు చూడండి. వీటన్నిటిని మానితే అప్పటికప్పుడు పుట్టిన శిశువును చూడండి, శిశువుని ఎత్తుకొని చూడండి, ఎంత నిర్మలమైన మనస్సాక్షి ఉంటుంది. అప్పటికప్పుడు పుట్టిన శిశువును చూడండి. అంటే పుట్టిన శిశువులో కపటం ఉంటుందా? దూషణ ఉంటుందా? కోపం ఉంటుందా? అసూయ ఉంటుందా? వేషధారణ ఉంటుందా? క్రొత్తగా పుట్టిన శిశువును చూడండి, ఎంత నిర్మలమైన మనస్సాక్షి. అంటే యేసు ప్రభు దయాళుడని, దేవుడు దయాళుడని మనం తెలుసుకుంటే మనలో ఏముండాలి ఇప్పుడు? నిర్మలమైన మనస్సాక్షి. ఒక శిశువు పుట్టినప్పుడు ఎంత నిర్మలమైన స్వచ్ఛమైన మనస్సు, నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటాడో మనం అట్టి మనస్సు కలిగి ఉండాలి. దాని వలననే మనము దేవుని పిల్లలమని తెలుపబడుతుంది.
నిర్మలమైన పాలను అపేక్షించుడి, వాక్యమును పాలను అపేక్షించుడి. పాలు చూడండి ఎంత తెల్లగా ఉంటాయి పాలు. ఏదైనా చెత్త వేశామనుకోండి పాలలో కనబడుతుందా కనబడదా? ఎందుకు? ఎందుకంటే స్వచ్ఛమైనది, నిర్మలమైనది. ఏదైనా చిన్న చీమ పైన పాలలో చిన్న చీమ పడినా తెల్లనిది కాబట్టి స్పష్టంగా కనబడుతుంది. అంటే నిర్మలమైన మనస్సాక్షి మనం కలిగి ఉండాలి. ఒక శిష్యుడు పోలిన మనస్సాక్షి. వాక్యమును పాలవలను అంటే నిర్మలమైన మనస్సాక్షి, వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రభు దయాళుడు కాబట్టి మనలో ఆ దయాలుత్వం మనలో ఉండాలి. ఆ దయాలుత్వం మనలో ఉండాలంటే ప్రభు దయాళుడని మనం రుచించినట్లయితే మనలో ఏముండకూడదు? సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటము, వేషధారణ, తర్వాత అసూయ, తర్వాత సమస్తమైన దూషణ మాటలు మానాలి. అప్పుడు నిర్మలమైన మనస్సాక్షి మనలో ఉంటుంది. ప్రభునందు పిల్లలు, ఒక్క మాట మనం చూసి ముగింపు చేద్దాం. చూడండి, ఒకే మాట. 86వ కీర్తనలో ఒక మాట మనం చూద్దాం. 86వ కీర్తన 5వ వచనం. 86వ కీర్తన 5వ వచనం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడు. ఉదయకాలం వేళ నిన్ను క్షమించగలిగిన దేవుడు ఉన్నాడు, నిన్ను రక్షించగలిగిన ప్రభువు ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. క్షమించడానికి ఎట్టి మనసు ఉందంట ఆయనకు? ఇక్కడ చెప్పాడు కదా, క్షమించడానికి ఎలా ఉన్నాడంట ఆయన? ఆయన దయాళుత్వం ఎట్టుందంట? క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడు. ఈ కీర్తన 26వ కీర్తనలో మనం చూస్తే పై వచనాల్లో, నేను దీనుడను, నేను దరిద్రుడను, నా ప్రాణమును కాపాడము, నేను నీకు దినమెల్లా మొరపెడుచున్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణం నీ వైపు చూస్తుంది. అంటే కృంగినప్పుడు ఈ కీర్తన రాశాడు. కృంగిపోయాడు. శ్రమలను బట్టి, అవమానాన్ని బట్టి, నిందలను బట్టి కృంగిపోయి కీర్తనాకారుడు రాస్తున్న మాట. ఎంతో నిరాశలో, కృంగిన స్థితిలో ఈ కీర్తన రాశాడు. ప్రభువా, నువ్వు క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడు. కారణం ఏంటంటే నువ్వు దయాళుడు, క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడు. ప్రభునందు పిల్లలారా, ఈ మధ్యాహ్న కాల వేళ దేవుడు దయాళుడు, ఆయనలో దయాళుత్వం ఉంది, దయను చూపిస్తాడు ఆయన. తన దయాళుత్వము చేత క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగి ఉన్నాడు ఆయన.
ఉదయకాలం వేళ ఆయన దయని నీకు చూపిస్తాడు. ఆయన చేత నువ్వు క్షమింపబడాలి. ఆయనలో దయాలుత్వం ఉంది, క్షమించడానికి సిద్ధ మనస్సు ఉంది. అయితే నీ నిర్లక్ష్యం నీలోనే ఉంది. ప్రభు దగ్గరికి వస్తే ఆయన క్షమిస్తాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన కారణం ఏంటంటే పాపులను రక్షించుట కొరకు, మన పాపాన్ని క్షమించుట కొరకు. అంటే పాపులను రక్షించడం కొరకు వచ్చాడు ఆయన. మన పాపాన్ని క్షమించడం కొరకు వచ్చాడు. క్షమించుటకు సిద్ధ మనస్సు ఆయనలో ఉంది. మార్కు సువార్త 2వ అధ్యాయంలో పక్షవాయువు గల వాడిని తీసుకుని వచ్చారు యేసు ప్రభు దగ్గరికి. ప్రభు ఏమన్నాడు అతన్ని చూసి? కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి. క్షమించుటకు సిద్ధ మనస్సు ఆయనలో ఉంది. ఉదయకాలం వేళ ఎంత విరిగిపోయినా, ఎంతగా నలిగిపోయినా, ఎంతగా పతనమైపోయినా, ఎంతగా పాడైపోయినా, ఎంత ఘోర పాపములో నువ్వు ఉన్నా ప్రభు దగ్గరికి వస్తే కనికరించబడతావు. ప్రభు దగ్గరికి వస్తే క్షమించబడతావు. ఇంకా అందులో ఎంత మాత్రం అనుమానమే లేదు. ప్రభు ఎవరినైనా క్షమిస్తాడు. ఎదురాడే ప్రజల కొరకు దినమెల్లా తన చేతులు చాపి పిలుస్తున్నాడు ఆయన. క్షమించడానికి ఎంత సిద్ధ మనసు. దినమెల్లా తన చేతులు చాపి పిలుస్తున్నాడు అంటే ఎంత దీర్ఘశాంతం, ఎంత దయాలుత్వం ఆయనలో ఉంది. నిర్లక్ష్యం నీలోనే ఉంది. ప్రభునందు పిల్లరా, ఉదయకాలంలో ప్రభు దగ్గరికి వస్తే నువ్వు క్షమింపబడతావు. ఆత్మఫలంలో ఎన్నోది మనం చూశాం? ఆత్మఫలంలో ఐదవది కైండ్నెస్. కైండ్నెస్, దయాలుత్వం. ఆయన దయాలుత్వాన్ని గురించి మనం చూసాం. సొలొమోను దేవాలయం కట్టినప్పుడు దయాళుడని ఆయన ఆరాధించారు కదా. అంటే ఎజ్రా కాలంలో పునాది వేసినప్పుడు, మందిరం పునాది, ఆయనను దయాళుడని ఆరాధించారు. అంటే విశ్వాసము ద్వారా, తన దయ ద్వారా మనం రక్షింపబడతామని మనం చూశాం. యేసు ప్రభు దేవుని దయందు వర్ధిల్లినట్లు మనం చూశాం. ప్రభు దయాళుడని మనం రుచిస్తే ఏం కలిగి ఉండాలో అంటే దయను మనము ధరించుకోవాలి. దయగల వారి యెడల దేవుడు ఏం చేస్తాడు? దయను చూపిస్తాడు. తర్వాత ప్రభు దయాళుడని మనం రుచిస్తే సమస్తమైన దుష్టత్వాన్ని, కపటాన్ని, వాటన్నిటిని మానుకోవాలని మనం చూశాం. చివరిగా మనం చూశాం, ఆయన దయాళుడు, దయాళుత్వము కలిగిన వాడు, క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడు. మధ్యాహ్న మంచి అవకాశం. ప్రభు దగ్గరికి వస్తే ఆయన నీ పాపాన్ని క్షమిస్తాడు. ప్రభు ఈ లేఖన భాగం ఆయన మన వెనికిలో దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసి ముగించేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవా, దయగలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నేటి ఉదయకాలం వేళ స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆత్మ ఫలంలో దయాళుత్వమును గురించి కొంత వివరించుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభువా. ప్రభువా, మీలో ఎంత దయాళుత్వం ఉందో, ఎంత దయ చూపించే దేవుడో స్పష్టంగా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభువా. నీ సన్నిధిని ప్రేమించి రాగలిగిన ప్రతి ఒక్కరిని దీవించండి. రాలేక ఆగిపోయిన వారిని కటాక్షించండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ దయాళుత్వం గురించి, మీ దయను గురించి వివరించబడి ఉన్నది. క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన ప్రభువుగా మీరుండగా నాయనా, విన్నవారిలో మీ కార్యాన్ని జరిగించండి. చేరవచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. మధ్యాహ్న కాల వేళ ఆశీర్వాదాలతో మీ మేలులతో మమ్మల్ని నింపెదండి. ముందున్న సమయాన్ని మమ్మల్ని మేము మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.